Hi, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి వీడియోలో టేస్టీ టేస్టీ బోటీ కర్రీ ఫంక్షన్లో ఎలా చేస్తారో చూసేయండి. సో ఫస్ట్ అయితే ఇందులో బ్యాని పెట్టుకొని మనం అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని అందులోకి మనము బోటీ పీసెస్ని అనేటివి యాడ్ చేయాలి. ఈ బోటీ పీసెస్ని ఇలా యాడ్ చేసిన తర్వాత ఆయిల్ అంతా బోటీ పీసెస్కి కలిసేటట్టు ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి మెంతికూర వేసుకుంటాము. ఇలా మెంతికూర వేసుకోవడం వల్ల బోటి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందంట. ఏ కర్రీలోకైనా మెంతికూర వేసుకోవడం వల్ల కొంచెం పోపున చాలా టేస్టీగా ఉంటుందంట. సో ఇలా మెంతికూర వేసుకున్న తర్వాత మనం ఈ బోటి కర్రీని మలో మళ్ళోసారి ఇలా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా two three five minutes mix చేస్తూ ఉండాలి, ఇది గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులోకి మనము బ్లడ్ పీసెస్ని యాడ్ చేస్తాము. ఇలా బ్లడ్ పీసెస్ని యాడ్ చేశాక బ్లడ్ పీసెస్కి కూడా ఆయిల్ మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ నీట్గా ఇలా కలుపుకోవాలి. బ్లడ్ పీసెస్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి.
కలుపుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంటను తగ్గించి మనము బొగ్గుల పైనే ఈ కర్రీని ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడైతే మంటను తీసేసారు. తీసేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నారు. ఇలా అల్లం పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు పసుపు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసేసుకుంటూ బాగా కలిసేటట్టు మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి నీట్గా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇందులో కొంచెము కారం వేసేసుకోవాలి. కారం వేసేసుకునేటప్పుడు కారంలోనే ఉప్పు యాడ్ చేసుకున్నారు. సో సపరేట్గా మనం ఉప్పు యాడ్ చేసుకోము, ఇంక ఇందులో కారంలోనే ఉప్పును మిక్స్ చేశారు సరిపోయేంత. సో ఇలా కారం నీట్గా వేసేసుకొని మళ్ళీ అంతటికి కారం కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా టూ త్రీ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ కానివ్వాలి బొగ్గుల పైన. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం మసాలా యాడ్ చేసుకోవాలి. సో ఇలా మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న కొద్దిసేపటి తర్వాత బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి మనం దింపేసేసుకోవాలి. దింపేసేసుకున్నాక మన బోటి కర్రీ రెడీ.